వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా తనను నియామకం చేసినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి, Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డికి నీలం బాలాజీ ధన్యవాదాలు తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. Tirupati నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న భూమన అభినయరెడ్డి Tirupati లో పలు మాస్టర్ ప్లాన్ రోడ్లను వేసి Tirupati నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారని, గతంలో ఎన్నడూ లేని విధంగా Tirupati అన్ని విధాలా అభివృద్ధి చెందిందని పేర్కొన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీలోని ఉద్యోగస్తులకు, విశ్రాంత ఉద్యోగస్తులకు, కార్మికులకు అన్ని విధాలుగా చేయూతనందించడంలో కృతకృత్యులయ్యారని పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సురేష్ రాయల్, వెంకటరెడ్డి, పులిరామిరెడ్డి, మునిశేఖర్, మధు, రమణ, కిషోర్, మాధవనాయుడు, రెడ్డి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఆ కలియుగ వైకుంఠవాసుడి ఆశీస్సులతో రెండోసారి చైర్మన్ అవడం జరిగింది. ఆయన చైర్మన్ అయిన తర్వాత టీటీడీలో పనిచేసేటువంటి వాళ్ళకి అందరికీ కూడా, ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ పనిచేసేటువంటి వాళ్ళే కాకుండా రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగస్తులు కూడా ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగిందని చెప్పి కూడా వాళ్ళందరూ కూడా ఈరోజు సంతోషిస్తూ కరుణాకర్ రెడ్డి గారికి జిందాబాద్ చెప్తూ ఈరోజు ముందుకు సాగుతున్నారు. అదేవిధంగా మనం చూసాం, ఎంతో మంది అటవీ కార్మికులు కావచ్చు, ఇంకా అక్కడ పనిచేసేటువంటి పోర్టు కార్మికులు కావచ్చు, అదే కాకుండా కాంట్రాక్ట్ బేస్లో పనిచేసేటువంటి ప్రతి సెక్షన్లో పనిచేసేటువంటి మరి అందరికి కూడా, కార్మికులందరికీ కూడా మరి వారికి జీతాలు పెంచడం అనూహ్యంగా నిర్ణయంగా 3,000తో పనిచేసేటువంటి వాళ్ళు ఈరోజు 15,000 నుంచి 20,000 వరకు కూడా జీతాలు పెంచడం జరిగింది.